నివేదా థామస్, ప్రియదర్శి, విశ్వదేవ్, గౌతమి భాగ్యరాజ్ లీడ్ రోల్స్లో నటించిన feel good wholesome entertainer thirty five చిన్న కథ కాదు. Suresh Productions, yes Originals, Waltair Productions బ్యానర్లపై రానా దగ్గుబాటి, సృజన్ ఎరబోలు, సిద్ధార్థ్ రాళ్లపల్లి నిర్మించిన ఈ చిత్రానికి నందకిషోర్ ఈమాని రైటర్, డైరెక్టర్. సెప్టెంబర్ ఆరున ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ cinema heart touching emotions, wholesome ఎంటర్టైన్తో అన్ని వర్గాల ప్రేక్షకుల్ని అలరించి బ్యూటిఫుల్ బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ఈ చిత్ర విజయం పట్ల హీరోయిన్ నివేదా థామస్ మాట్లాడుతూ, ఈ సినిమా అద్భుతంగా ఆదరిస్తున్న ప్రేక్షకులకు, మీడియాకి అందరికీ ధన్యవాదాలు. మేము చాలా థియేటర్స్ని విజిట్ చేశాం. అన్ని చోట్ల సినిమా ప్రేక్షకులకు గొప్ప అనుభూతిని పంచుతుంది. నిన్న ఓ సింగిల్ స్క్రీన్కి వెళ్ళినప్పుడు థియేటర్ మొత్తం నిండిపోయి చాలా మంది పిల్లలు స్టేజ్ వద్ద ఆడుకోవడం చూసినప్పుడు ఒక నర్సరీ స్కూల్లో సినిమా ప్లే చేసిన గొప్ప అనుభూతిని ఇచ్చింది. కిడ్స్, ఫ్యామిలీస్ అందరూ వచ్చి ఇది చిన్న సినిమా కాదని చెప్పడం గొప్ప ఆనందాన్ని ఇచ్చింది. ఈ సక్సెస్ ఇక్కడి నుంచి మొదలైంది. మేము పర్సనల్ గా వచ్చి ఆడియన్స్ కి thanks చెప్తాం. సినిమాను ఆదరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అని అన్నారు. ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా వచ్చిన ఈ సినిమాను బాలీవుడ్ సినిమా తారే జమీన్ పర్తో పోలుస్తున్నారు నెటిజన్స్. విడుదలైన అన్ని చోట్ల మంచి కలెక్షన్స్ రాబడుతుంది థర్టీ ఫైవ్.